ఈ నెల ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి పాల్గొన మాసం ప్రారంభమై మార్చి పంతొమ్మిదవ తేదీతో మాసం ముగుస్తుంది ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి అయితే ఈ పాల్గొన మాసంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఈసారి వచ్చే చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది అలాగే ఈ మార్చి నెలలో హోలీ పండుగ ఉగాది మరియు శ్రీరామనవమి వంటి ముఖ్యమైన పండుగలు కూడా రాబోతున్నాయి మార్చి నాలుగవ తేదీ హోలీ పండుగ మార్చి పంతొమ్మిదవ తేదీ ఉగాది పండుగ వచ్చింది ఇక మార్చి ఇరవై ఏడవ తేదీన శ్రీరామనవం పండుగ వచ్చింది పాల్గొన మాసం నియమాలు పూజా విధానం చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే పండుగల తేదీలు వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి అలాగే కామెంట్ కూడా చేయండి ఫిబ్రవరి పద్దెనిమిది నుండి మార్చి పంతొమ్మిది వరకు పాల్గొన మాసం ఉంటుంది ఈ పాల్గొన మాసంలోనే దేవతలు జన్మించారట సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి అయ్యప్ప స్వామి పాండవులు చంద్రుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పాల్గొన మాసంలోనే చాలా మంది దేవతలు జన్మించారట కాబట్టి ఇంతటి శక్తివంతమైన పాల్గొన మాసంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ పాల్గొన మాసంలో మార్చి నెల మూడవ తేదీన మంగళవారం నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది ఇదే రోజున పౌర్ణమి కూడా ఏర్పడుతుంది ఈ చంద్రగ్రహణం మన భారతదేశం అంతటా కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సూతక నియమాలు పాటించాలి రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు గ్రహణం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది ఈ గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారం తినకూడదు గ్రహానికి ముందు అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి వంటగదిలో ఉండే ఆహారం పైన డబ్బను వేయాలి గ్రహణం పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఇక ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయకూడదు ముఖ్యంగా గర్భిణీలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విధంగా మార్చి మూడవ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణ నాడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది ఈ ఫాల్గుణ మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి ఈ నెలలో ప్రతి ఒక్కరూ లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను మీ ఇంటికి తెచ్చుకోండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ ఫాల్గుణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి వచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట కాబట్టి ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించండి ఇక సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా భోగభాగ్యాలు కలిసి వస్తాయి సంవత్సరం మొత్తం చేసిన పూజల ఫలితాన్ని ఈ ఒక్క నెలలోనే పొందవచ్చని వేడ పండితులు చెబుతారు కాబట్టి ఈ ఫాల్గుణ మాసానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజుల వీలైనంత ఎక్కువగా ఇంట్లో దీపారాధన చేసుకోండి విశేషంగా ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ శుక్రవారం నాడు అమలక ఏకాదశి వచ్చింది శుక్రవారం కలిసి వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనది ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట విశేషంగా ఈ అమలక ఏకాదశి నాడు ఉసిరి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణలు చేస్తే చాలా డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇప్పటికే శుక్రమోద్యమి పూర్తయింది కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు విశేషంగా ఈ నెలలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు ఇక ఈ ఫాల్గుణ మాసంలో ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి మానసిక ప్రశాంతత కలుగుతుంది ఇక తమలపాకులతో ధనలక్ష్మీదేవి నివసిస్తుందట కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకోండి ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది అలాగే ఈ పాల్గున మాసంలో దీపారాధన చేసేవారు ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి మీ పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది అలాగే డబ్బు సమస్యలు అప్పుల సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైన పయోవ్రతాన్ని ఈ పాల్గున మాసంలో ఆచరిస్తారు ఈ మాసం మొదటి పన్నెండు రోజులు ఈ వ్రతాన్ని ఆచరించాలి ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం నుంచి ప్రారంభించి వరుసగా పన్నెండు రోజులు విష్ణుమూర్తిని పూజించి ఆవుపాలతో చేసిన పాయసం లేదా క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి విష్ణుమూర్తిని పూజించాలి ఈ పయోవ్రతం ద్వారా సంవత్సరం పొడవున విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది విశేషంగా ఈ ఫాల్గుణ మాసం నెల రోజులు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి ఓం శ్రీ దేవియే నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది చీపురును కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ప్రతి ఒక్కరూ ఒక కొత్త చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకోండి మీకు బాగా కలిసి వస్తుంది దేవతలకు అలాగే పక్షులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట కాబట్టి దేవతలు జన్మించిన ఈ పాల్గొన మాసం మీ ఇంటి ముందుకు వచ్చే కాకులకు లేదా పక్షులకు ఖచ్చితంగా ఆహారం వేయండి అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదార పొడి వేయండి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ పాల్గొన మాసంలో ఏదో ఒక సోమవారం నాడు ఆవు పెరుగు ఆవు నెయ్యి తేనె ఈ మూడు పదార్థాలతో శివలింగాన్ని అభిషేకిస్తే నెల తిరగకుండానే ఆర్థిక సమస్యలన్నీ తీరి సర్వసంపదలు చేకూరుతాయట అంతటి శక్తి ఈ పాల్గొన మాసానికి ఉంటుంది ఈ పాల్గొన మాసంలోనే చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ నెలలో వెండి వస్తువు కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటిపై ఎల్లవేళల లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఇక గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ నెలలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి డబ్బు పరంగా ఆరోగ్యపరంగా మీ మీ కుటుంబానికి మంచి జరుగుతుంది అలాగే ఈ పాల్గున మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు రెండు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి దాంబూలం అందిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగలి యోగం కలుగుతుంది విశేషంగా ఈ పాల్గున మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి ఈ నెలలో ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది పాల్గుణ మాసం అంటేనే దేవతల మాసం కాబట్టి ఈ నెల రోజులు మాంసాహారాలు తినకండి ముఖ్యంగా పగటి పూట నిద్రపోకూడదు లేదంటే మీ ఇంటిని దరిద్రం వెంటాడుతుంది ఇక తులసి కోటను పూజించే ఆడవారు ఈ నెలలో ప్రతి శుక్రవారం తులసి పచ్చిపాలు పూసి నమస్కారం చేసుకోండి లక్ష్మీదేవి ఆశిస్సులతో మీ భర్త ఆదాయం పెరుగుతుంది అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ శాశ్వతంగా తొలగిపోతాయి ఇక మనలో చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు అలాంటి వారు ఈ ఫాల్గుణ మాసంలో ఒక పసుపు రంగు దారానికి ఏడు ముడులు వేసి ఆ దారాన్ని విష్ణుమూర్తి పాదాల దగ్గర పెట్టి మీ కుడి చేతికి కట్టుకోండి ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు మల్లె పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు గోమాతను పూజించండి నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే జాతకంలో దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది పసుపు చాలా శుభ సూచకం కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఏడు పసుపు కొమ్ములను మూటకట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా దైవశక్తులు ఆకర్షిస్తాయి ఇక ఈ పాల్గొన మాసంలో మీకున్న స్థోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయండి అలాగే బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేయండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ ఫాల్గుణ మాసంలో సంతాన గోపాల మంత్రాన్ని జపించండి ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ విధంగా ఈ ఫాల్గుణ మాసంలో చిన్న చిన్న నియమాలను పాటిస్తూ విష్ణుమూర్తిని పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది